Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మా ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మా బాబు మా వారు మాల వేసుకున్న విషయం మీకు అందరికీ తెలిసిందే కదా. మాల పూర్తయ్యి శబరిమల యాత్రకి మేము బస్ మీద అయితే ప్రయాణం అయ్యామండి. అన్ఎక్స్పెక్టెడ్గా నేను కూడా మా స్వాములతో పాటు వెళ్ళడం అయితే జరిగింది. అయితే 7 రోజుల పాటు మా యాత్ర అయితే కొనసాగిందండి. వెళ్తున్నప్పుడు ఏ ఏ ప్లేసులు చూసామో మీకు చెప్తున్నాను. కాణిపాకం, అరుణాచలం, పళని, ఎరుమేలు, శబరిమల, తిరువనంతపురం, కన్యాకుమారి, రామేశ్వరం, మదురై, కంచి, శ్రీకాళహస్తి, విజయవాడ ఈ ప్లేసులు చూడడం అయితే జరిగిందండి. మొదట వినాయకుడిని మనం పూజ చేస్తాం కాబట్టి మేమైతే కాణిపాకంతో స్టార్ట్ అయ్యాము. కాణిపాకంలో విఘ్నాలన్నీ తీర్చే ఆ విఘ్ననాయకుడిని మనసారా స్మరించుకుంటూ కాణిపాకం అయితే స్టార్ట్ అయ్యామండి. నైట్ స్టార్ట్ అయ్యాము. తెల్లవారుజామున కల్లా మేము కాణిపాకం అయితే రీచ్ అయిపోయాము. ఇలా బస్సులో అందరం కూడా వెళ్ళడం అయితే జరిగింది. ఇందులో మనకి ఒక కో యూట్యూబర్ కూడా కనిపించారండి, లంకలో బాయ్స్ అని చెప్పేసి. మనకి అక్కడక్కడ వీడియో తీయడానికి హెల్ప్ చేసింది ఉదయాన్నే కెమెరామ్యాన్ హెల్ప్ చేశారు ఫొటోస్ తీయడానికి గట్టని. సో ఆయన పెట్టిన వీడియోస్ కూడా అక్కడక్కడ షేర్ చేయడం అయితే జరిగిందండి. కాణిపాకంలో ఆ గణపతిని దర్శించుకుని మధ్యాహ్నం భోజనం చేసేసి అరుణాచలానికి అయితే రీచ్ అయిపోయాము. మేము వెళ్ళింది సాయంకాలం కాబట్టి చాలా బాగుందండి. టెంపుల్ అయితే ప్రశాంతంగా ఉంది. ఆ రోజున నందీశ్వరుడికి స్పెషల్గా పూజలు అయితే చేస్తున్నారు. గుడిలో ఉన్న ప్రతి నందీశ్వరుడికి కూడా పూజలు చేయడం అయితే జరిగిందండి. మేము వెళ్తున్నప్పుడు ముందర ఏదో వర్క్ చేస్తున్నారు, పక్క నుంచి వెళ్ళండి అన్నారు. సో మేము పక్క నుంచి అయితే బయలుదేరాము. వెళ్తుంటే మార్గం మధ్యలోని ఇలా ఒక పెద్ద రథం కనిపించిందండి. ఇందులోని ఊరేగిస్తారనుకుంటాను. చూడండి, ఇలా బయలుదేరి వెళ్తున్నాను. నాకు ఇదే తొలి యాత్ర అని చెప్పుకోవాలి. ఇలా ఇంతమందితో కలిసి వెళ్ళడం వల్ల ఎన్నో లాభాలండి. మనం ఇండిపెండెంట్గా వెళ్తాం కానీ తెలీదు, ఇంతమంది స్వాములతో వెళ్తున్నాను అని ఒక భయం వేసింది. కానీ అక్కడ నా వయసు వాళ్ళు నాకు ఒక ముగ్గురు పరిచయం అయ్యారండి. వాళ్ళ పేరు దుర్గగారు, సంధ్య, కుమారి. అలాగే దుర్గగారికి ఒక అమ్మాయి ఉందండి, తన పేరు ఉమా. చాలా సైలెంట్ అనే చెప్పుకోవాలి. నేను, కుమారి, సంధ్య బాగా ఎంజాయ్ చేసాం. నాలా మొదటిసారి యాత్రకి వెళ్ళేవాళ్ళు అంతకుముందు వెళ్ళిన వాళ్ళని ఫాలో అయితే సరిపోతుందండి. దుర్గగారు, సంధ్య, కుమారి వీళ్ళందరూ కూడా ఇదివరకే వెళ్ళి ఉండడం వల్ల వాళ్ళకి ఐడియా అయితే ఉంది. వాళ్ళని ఫాలో అయిపోయేదాన్ని. దుర్గగారిని ఫాలో అయితే సరిపోతుంది. ఇంతకీ దుర్గగారు అంటే చెప్పలేదు కదా, గురుస్వామి గారి భార్య అండి. సో ఆవిడని ఫాలో అయితే మనకి అన్నీ తెలుస్తాయి. ఈ ముందు వెళ్తుంది సంధ్య వాళ్ళ అమ్మాయి, బాబు, సంధ్య వాళ్ళ హస్బెండ్ ముందర వెళ్తున్నారు. నేను వెనకాల వీడియో తీసుకుంటూ వస్తున్నాను.
ఈ పిల్లలు మంచిగా పోయమ్స్ అయితే చెప్పి నన్ను ఒక ఆట ఆడుకున్నారనే చెప్పాలి. సో వాళ్ళతో పాటు నేను కూడా చిన్నపిల్లలాగా ఎంజాయ్ చేశాను. మేము వెళ్ళిన రోజు నందీశ్వరుడికి అభిషేకం చేస్తున్నారన్నాను కదా, గుడి అంతా కూడా, గుడి ఆవరణ మొత్తం కూడా విభూది వాసన వస్తుంది. ఏంటంటే లోపల ఇలా నందీశ్వరుడికి విభూతితో అయితే అభిషేకం చేయడం జరుగుతుందండి. చాలామంది జనం అయితే ఉన్నారు, చూస్తున్నారు కదా. అలా వీడియో తీసుకుంటూ గుడంతా చూసుకుంటూ ప్రశాంతంగా అరుణాచలేశ్వరుని దర్శనానికి అయితే మేము వెళ్తున్నామండి. చాలా చోట్ల ఫోన్స్ are not allowed కాబట్టి ఫోన్తో వీడియోస్ అయితే తీయలేకపోయాను. నేను అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళడం వల్ల నా దగ్గర అట్లీస్ట్ సెల్ఫీ స్టిక్ కూడా లేదండి. ఫోన్తోనే వీడియో అయితే కవర్ చేశాను. ఇలా నందీశ్వరుడికి అభిషేకం చేస్తున్నప్పుడు గుడి ఆవరణ మొత్తం కిక్కిరిసిపోయిందనే చెప్పుకోవాలి. చూస్తున్నారా ఎంతమంది జనం ఉన్నారంటే అంతమంది ఉన్నారు. అరుణాచలం మొత్తం కూడా ఇలా ఉంటుందని చిన్న ఇమేజ్ అయితే ఇక్కడ పిక్ చేసుకున్నాను నేనైతేని. ఇలా దర్శనం చేసుకుంటూ ఉన్నా అండి. అరుణాచలం నుంచి పళని కూడా మేము బయలుదేరాము. పళనిలో కొండ అయితే ఎక్కాలి కాబట్టి కొంతమంది స్వాములు అయితే నడక మార్గం గుండా వెళ్తే మేమైతే రోప్వేని ఎంచుకున్నాము. రోప్వే టికెట్ బయట చూస్తే కనుక 250 రూపాయలు ఉందండి. కానీ మనం టికెట్ తీసుకునే టైంకి అది 50 రూపాయలు అని తెలిసింది. వెళ్ళడం రావడం కూడా మేము రోప్వే గుండానే వెళ్ళాము. అలా వెళ్ళినప్పుడు అక్కడ నెమిళ్ళు అయితే లెక్క పెట్టలేనన్ని ఉన్నాయండి, చాలా నెమిళ్ళు. మేము ఆ పైన కొండపైకి వెళ్ళిన తర్వాత స్వామివారిని దర్శించుకున్నాము. పళనిలో ఉండేది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. ఆయన దర్శనం చేసుకున్న తర్వాత కిందకు వస్తున్నప్పుడు ఒక నెమిలైతే పురివిప్పి నాట్యం చేసింది. ఆ వీడియో షూట్ చేద్దాం అనుకున్నాం కానీ phones are not allowed, phones are not allowed అనడం వల్ల మేము వీడియో అయితే షూట్ చేసుకోలేకపోయాను. And so sorry. నా గోల్డెన్ డైమండ్స్ అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇక్కడ నేను చూపిస్తున్న వీడియోకి నేను మాట్లాడేదానికి కొంచెం అటు ఇటుగా ఉంటుందండి. ఎందుకంటే చాలా చోట్ల వీడియోస్ తీసుకోవడం అవ్వలేదు. నేను చూపిస్తున్న ఏరియా మొత్తం అరుణాచలమేనండి. అరుణాచలం అనగానే మనకి గిరి ప్రదక్షిణ గుర్తొస్తుంది కదా. కాకపోతే మేము అందరం కలిసి వెళ్ళడం వల్ల, అది సాయంత్రం వెళ్ళడం వల్ల, ఇంకా చాలా ప్లేసులు చూడాలి అనుకోవడం వల్ల గిరి ప్రదక్షిణానికి అయితే వెళ్ళలేకపోయాము. కానీ దర్శనం అయితే బాగా జరిగింది. ఆ అరుణాచలేశ్వరుని దర్శించుకుని బయటకు వచ్చేసి ఒక 10 నిమిషాలు ఇలా అయితే కూర్చున్నాము. నేను వీడియో తీస్తున్నాను అంటే సరదాగా నవ్వుకున్నా అండి. ఇలా మేము దర్శనం చేసేసుకుని బయటకు అయితే వచ్చేసాము.
హరహర మహాదేవ శంభో శంకర అరుణాచలేశ్వరుని అయితే దర్శనం అయిపోయింది. అక్కడి నుంచి మేము నైట్ అంతా ట్రావెల్ చేసి తెల్లవారుజామునకి అల్లా పళని అయితే వెళ్ళామండి. అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోవడం అయితే జరిగింది. రోప్వే గుండా వెళ్ళామని ఆల్రెడీ చెప్పాను కదా. ఇక్కడ వచ్చేసి చాలా నెమళ్ళు ఉన్నాయండి. పళని చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా మనకి నెమళ్ళు అయితే కనిపిస్తూనే ఉంటాయి. సో మేమైతే రోప్వే గుండా వెళ్ళాం. కొంతమంది స్వాములు అయితే నడుచుకుంటూ వెళ్ళారు. పళనిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకుని అక్కడి నుంచి మధ్యాహ్నం భోజనం చేయకుండానే బయలుదేరిపోయాం. ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక ప్లేస్ అయితే చూసుకుని అక్కడ భోజనం చేయడం జరుగుతుంది. భోజనం ఉదయం సాయంత్రం టిఫిన్ కూడా బస్ వాళ్ళే అరేంజ్ చేయడం జరిగిందండి. పళని దాటిన తర్వాత ఒక ప్లేస్ అయితే ఉందండి. అక్కడ ఆ రోజు భోజనం అయితే చేసేసాము. ఇలా అందరం కూర్చుని ఎరుమేలు అయితే స్టార్ట్ అయ్యామండి. ఎరుమేల్లో ధర్మశాస్త్ర ఓవర్ స్వామిని అయితే దర్శించుకుని మేము ట్రావెల్ అయితే చేస్తున్నామండి శబరిమలకి. శబరిమల చేరుకునేలోపు మేము ఒక చోట అయితే ఆగి ఫ్రెష్ అయ్యి స్టార్ట్ అయ్యాము. ఇలా ట్రావెలింగ్ చేస్తూనే ఉన్నామండి 7 డేస్ కూడాని, ఎక్కడ ఆగకుండాని. నిజంగా నేను ఒక రోజు ప్రయాణం చేశానంటే ఒక వారం రోజులు పడుకునే రకాన్ని. అటువంటి నేనే ఇన్ని ప్లేసులు చూసానా అన్నట్టు నాకైతే అనిపించింది. శబరిమల వెళ్తున్నప్పుడు మనకి చుట్టూ కేరళ ప్రదేశం కాబట్టి మనకి ఇళ్ళన్నీ కూడా ఎలా ఉంటాయి అన్న చిన్న ఆతృత అయితే నాలో స్టార్ట్ అయ్యింది. నేను టీవీలో సినిమాల్లో చూసిందే తప్ప ఇలా ఎప్పుడూ ఇటు సైడ్ ప్రయాణం చేయలేని వలన నాకు పెద్దగా తెలియదండి. సో కానీ నేను సినిమాల్లో చూసినట్టే కొండపైన ఇల్లుండి, చుట్టూ ఎక్కువ ప్లేస్ ఉండి, ఎక్కువ మొక్కలున్నాయి, చాలా అందంగా ఉన్నాయండి. అయ్యప్ప స్వామి టెంపుల్కి పైన చూడండి వి షేప్ వస్తూ ఉంటుంది కదా, అదే షేప్లో మొత్తం అన్నిటిపైన పైకొప్పు అయితే అలాగే వేసుకున్నారు. మనం శబరిమల వెళ్తున్నాం కదా, మధ్యలో నాకు కొన్ని చర్చెస్ అయితే కనిపించినాయండి. చర్చిలు కూడా చాలా అందంగా ఉన్నాయి. చూస్తున్నారా, ఈ చర్చి ఉంది. ఇక్కడ నుంచి మరి కొంచెం దూరం వెళ్ళేటప్పటికి నాకు ఇంకొక చర్చ్ అయితే కనిపించింది. నేను చెప్తున్నాను కదా, పెద్ద పెద్ద ఇళ్ళు, చుట్టూ మొక్కలని చూసారా ఎలా ఉన్నాయో, చాలా అందంగా ఉందండి ఏరియా అంతా కూడా. మనం శబరిమలకి రీచ్ అవుతున్నాము అనే టైంలో అక్కడ కొండల పైన ఇలా పైనాపిల్ని అయితే పండిస్తున్నారండి. ఇక్కడ పైనాపిల్ తోటలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఇలా ఒక్కొక్కటి చూసుకుంటూ నెమ్మది నెమ్మదిగా మా ప్రయాణం అయితే కొనసాగుతుందండి.
చెప్పడం మర్చిపోయాను, ఎరుమేల్లో ఓవర్ స్వామి దగ్గర స్వాములందరూ కూడా పేటతుళ్ళటండి, ఇది డ్యాన్స్ పేరు. స్వాములందరూ కూడా కలర్స్ వేసుకుని ఇలా డ్యాన్స్ చేయడం అయితే జరిగింది. మా స్వామి కూడా డ్యాన్స్ వేశారు. సో సరదాగా వాళ్ళు యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. అక్కడి నుంచి శబరిమల యాత్రకి వెళ్ళినప్పుడు మార్నింగ్ కల్లా వెళ్ళిపోయాము. మార్నింగే స్టార్ట్ అయిపోయారు స్వాములందరూ కూడా. ఆ రోజు తుఫాన్ అని చెప్పారు. సో ఎలారా బాబు అనుకుంటూ నేను అనుకున్నాను, కానీ అయ్యప్ప స్వామి ఉన్నాడు కదా, హ్యాపీగా వెళ్ళొచ్చేస్తారని చెప్పేసి అన్నారు. అలాగే స్వాములందరూ కూడా అయ్యప్ప స్వామి దర్శనం అయితే చేసుకున్నారండి. నిజంగా చాలా హ్యాపీగా వచ్చారు కిందకైతేని. కొంచెం అలసిపోయిన మాట వాస్తవమే కానీ 18 కొండలు ఎక్కి దర్శనం చేసుకున్నారంటే చాలా గ్రేట్ అనే నాకు అనిపించింది. ఇంతకీ గురుస్వామి దుర్గగారు అంటున్నాను కానీ ఆయన ఫోటో అయితే చూపించలేదు కదా. చూడండి, ఈయన పేరు శివగారు, ఆవిడ పేరు దుర్గా, వాళ్ళ అమ్మాయి ఉమా. వీళ్ళైతే వచ్చారు, అబ్బాయి అయితే రాలేదండి. అలా దర్శనం చేసేసుకుని కిందకు వచ్చిన తర్వాత అక్కడ నుంచి రామేశ్వరం అయితే స్టార్ట్ అయిపోయాము. రామేశ్వరం సముద్ర స్నానం చేసేసి తర్వాత ఇలా 22 బావుల్లో అయితే నీళ్లు తీసుకుని స్నానం చేయడం అయితే జరిగింది. మనకి బావిలోంచి నీళ్లు తీసి మన నెత్తి మీద పోస్తూ ఉంటారండి. ఆ వాటరే మనం పట్టుకుని అయితే తెచ్చుకుంటూ ఉంటాము ఇంటికైతేని. ఇది చూపిస్తున్న ఏరియా వచ్చేసి నీలకల్లం అండి. ఇక్కడ ఒక షెడ్లో అయితే మేము ఉన్నాం ఆ రోజంతా కూడా. నేను, సంధ్య, కుమారి, దుర్గా, ఉమా ఉన్నాము. మాతో పాటు ముగ్గురు పిల్లలు అయితే ఉన్నారండి. వాళ్ళ ఆటలు మామూలుగా లేవు. చాలా బాగా ఎంజాయ్ చేసాం ఆ రోజైతే. నేను మాత్రం బాగా నిద్రపోయానని చెప్పచ్చు ఈ ప్రయాణంలో. ఆ ప్లేస్లో మాత్రమే బాగా నిద్రపోయాను. సో అలా దర్శనం చేసుకుని మనం కన్యాకుమారి అయితే వచ్చేసామండి. కన్యాకుమారిలో భోజనం చేసిన తర్వాత ఒక 4 అవర్స్ మొత్తం కన్యాకుమారిలోనే ఉన్నాం మేము. అక్కడ వీరేంద్రనాథ్ స్తూపం అయితే ఉందండి సముద్రం మధ్యలోని. అక్కడికి వెళ్ళి మేము కాసేపు ఫొటోస్ తీసుకుని ఆ ఏరియా అంతా చూసాం. చాలా బాగుంది. ఇలా బోట్లో వెళ్ళడం వల్ల చాలా థ్రిల్లింగ్గా అనిపించింది మా బాబుకైతేని. సో సముద్రం మధ్యలో ఆ స్తూపం, దాని కింద మెడిటేషన్ క్లాసు, ఆ పక్కనే బుక్స్ అమ్ముతున్నారండి వివేకానంద స్వామికి సంబంధించినవన్నీ కూడా. రీసెంట్గా మన నరేంద్ర మోడీ గారు 24 గంటలు అక్కడ మెడిటేషన్ చేశారటండి. మేము కూడా ఆ కన్యాకుమారిలో అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ప్రయాణం అయితే సాగుతుంది. మధ్యలో పంబర్ బ్రిడ్జ్ అయితే కనిపించిందండి. నిజంగా నింగి నేల ఒకటైపోయాయా అన్నట్టయితే ఉందండి ఈ ఏరియా అయితేని. చాలా అద్భుతంగా అనిపించింది. మేము వెళ్ళే టైంకి క్లైమేట్ కూడా చాలా చాలా అందంగా ఉంది. ఒక పక్కన నింగి నేల ఏకమైపోతున్నట్టుంది కదా, మరొక పక్కన దేవర సినిమాలోని మనకి ఒక బోట్ సీన్ ఉంటుంది చూసారా, అలాగా చుట్టూ కూడా చాలా పడవలు అవే బోట్స్ కూడా ఉన్నాయండి.
వాటిని కూడా చూసాము. ఇలా చూసిన తర్వాత మనం శ్రీకాళహస్తి అయితే వెళ్ళామండి. శ్రీకాళహస్తి నుంచి విజయవాడ అయితే వెళ్ళాము. ఇక్కడ చాలామంది స్వాములు ఉన్నారే అనుకున్నాం, కానీ అందరూ కూడా చాలా బాగా మమ్మల్ని చూసుకోవడం అయితే జరిగింది. అలాగే కంచి కామాక్షి అమ్మవారిని దర్శించుకున్నాము. అక్కడే శివాలయము, విష్ణాలయాన్ని, అదే శివకంచి విష్ణుకంచి కూడా దర్శనం చేసుకున్నామండి. అలాగే మదురైలో కృష్ణుని దర్శనం కూడా అయ్యింది. అలాగే శ్రీకాళహస్తిలో ఈశ్వరుని కూడా దర్శించుకుని, విజయవాడ అమ్మవారిని దర్శించుకుని మళ్ళీ మేము స్టార్ట్ అయిన ప్లేస్కి రీచ్ అయ్యామండి. మీకు ఈ వ్లాగ్ నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you for watching my video.